ప్రపంచంలో అన్ని దేశాల వాళ్ళు మీకు సహకరించి ఒక చట్టాలను రూపకల్పన చేసి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆదివాసీ దినోత్సవం జరుపుతున్నది. అయితే అది కేవలం ఫైళ్ళకు మాత్రమే ముడిపడి ఉంది. ఈరోజు ఆదివాసీ చెంచుల పోడు భూములు కానీ, మనకున్న ఇల్లు కానీ ప్రభుత్వాలు మన పట్ల వివక్ష చూపెడుతున్నవి. దానికి ఉదాహరణకి మీరే చూడొచ్చు. ఈరోజు అనేక పోరాటాలు చేస్తున్న నేపథ్యంలో కాస్త కూస్తో హక్కులు నిలబడుతున్నవి. అడవి హక్కుల చట్టానిగాన నీరు గార్చే విధంగా ఈరోజు పాలక పార్టీలు ఉన్నవి. మీ అతి మీ మాణిక్యమచ్చలు పెంచుకోవడానికి ఇటీవల కాలంలో స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారిని కలిసాం. కలిస్తే కలెక్టర్ గారు ఒకటే చెప్పారు, అయ్యా మేము ఇటీవల కాలంలో మొత్తం రెండు వేల ఐదు వందల ఎకరాలు దేవస్థానానికి అప్పచెప్పాము, ఇది అడవి హక్కుల చట్టం కిందకి వర్తించదు అని చెప్పారు. అయితే ఇదంతా మీరు చేస్తున్నది ప్రస్తావించిన తర్వాత ఇప్పుడేమో దేవస్థానానికి కట్టుకొని చెప్తున్నారు. మీరందరూ ఐక్యతగా పోరాటం చేస్తుంటే ఈ భూమి చాలా చట్టాల పేరు మీద, అభివృద్ధి పేరు మీద మీరు చేస్తున్నారు. అందుకని ఈ ఆదివాసీ అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా మీకు ఈ విషయాన్ని తెలియజేయడం కోసం మేము స్పందన జరిగింది. యాక్చువల్గా గడగారంలో స్పందనలో ఉన్నామంటే ఇలాంటి చెట్టు పెట్టాల్సిన ఉంది అని చెప్పేసి మేము అనుకున్నాం. ఎందుకు అక్కడ పెట్టాల్సి వచ్చిందంటే నేషనల్ హైవే శ్రీశైలం తిరుపతి హైవే రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు వాళ్ళు నివాసం ఉన్నారు. స్థలాన్ని మళ్ళీ చేస్తామని అడిగారు. మరి మాణిక్యమధ్యలో ఉన్నటువంటి వెంకటేశ్వర్లు వెళ్ళిపోయాడు కదా, వాళ్ళ చనిపోయిన భూమిని గవర్నమెంట్ చేసేంత పెద్ద ఆయనతో అన్నతో మాట్లాడతాం, నాకు రోడ్డు ఇస్తాను మాట్లాడుతున్నాను. కుటుంబానికి కావాల్సిన వీళ్ళల్లో ఐదు అడిగితే మరి మేమేం చేయాలని చెప్పేసి పోరాటం చేస్తున్నారు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి వీళ్ళల్లో ఒకరు ఈటీడీఏ కమిటీ ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ద్వారా గౌరవనీయులు మరి పెద్దలు ఈవో గారిని కలిసి, అయ్యా ఇప్పటికీ మీ ఇల్లు వెనకాల మేము నివసించే కూడి గుడిసెలలో నివాసం ఉంటున్నాము, పాములు తేళ్ళు ఇవన్నీ మాకు వస్తున్నవి, వర్షానికి ఉండలేకపోతున్నాము, ఆ స్థలాన్ని మాకు కేటాయిస్తే మేము ఆ రీతి వాళ్ళను ఎవరినొకరు పట్టుకొని ఇల్లు కట్టించుకుంటామని చెప్పేసి ఆయన అడగాల్సిన బాధ్యత మీ అందరిపై ఉన్నది. మరి ప్రపంచంలో ఉన్నటువంటి మానవ విజ్ఞానాన్ని కనుగొనలేని స్థితిలో ఈరోజు మానవుడు తన సొంత స్వార్థం కోసం అడవిని జీవరాశులను నాశనం చేసే పరిస్థితి ఈరోజు వచ్చింది. పెద్ద పెద్దన ఆదివాసీ అంతర్జాతీయ దినోత్సవాలు జరుపుతున్నప్పటికీ ఇంతవరకు ఆదివాసీల్లో ఎటువంటి మార్పు లేదు. వాళ్ళ జీవన విధానమే మార్పు, వాళ్ళ జీవన విధానానికి పెనుముప్పుగా అయింది. ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది జనాభా కలిగినటువంటి చెంచు ఆదివాసీ తెగలు కేవలం ఇరవై ఏళ్ళు ఇరవై ఏడు వేలు మాత్రమే పైచిలుకు బ్రతుకుతున్నారు.
సంవత్సరానికి దాదాపు ఒక దాదాపు ఒక వంద నుంచి మరి పై శాతం చనిపోతున్న అనారోగ్య సమస్యల వల్ల, రక్తహీనత వల్ల, పిల్లలకు సరిగా పౌష్టికాహారం లేకపోవడం వల్ల. మరి ఇలాంటి దుర్మార్గ చర్యలు ఎందుకు ప్రభుత్వాలు చేస్తున్నాయంటే మీకు ఓట్ బ్యాంక్ లేదు కాబట్టి. అందుకనే మీరందరూ కళ్ళు తెరిచి మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరందరూ కలిసి మీ పిల్లల అనారోగ్య సమస్యలు బాగు చేసుకునే కోసం, మీకు సరైన మెడిసిన్ వసతి కల్పించడం కోసం మీరందరూ ఐక్యంగా ఉండాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి గౌరవనీయులు ఆటోమొబైల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు కామ్రేడ్ బెనహారన్ గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
ఫోన్ నిలబడుకో. ఫోన్ నిలబెట్టు. మళ్ళీ నిలబడు.
లైవ్ అన్నా.
సోదరి సోదరులు సంఘం ఆదివాసీల అంతర్జాతీయ దినోత్సవం ఈరోజు. అంతర్జాతీయం అంటే ఒక ఊరికో, ఒక జిల్లాకో, ఒక రాష్ట్రానికో, ఒక దేశానికి సంబంధించిన అంతర్జాతీయం అంటే మొత్తం ప్రపంచం అంతా కొంచెం మన మనలాంటి వాళ్ళు ఎంతమంది ఎన్ని రకాల భాషలు మాట్లాడుతున్న వాళ్ళైనా కూడా టోటల్గా ఈ మొత్తం ప్రపంచానికి సంబంధించిన అంతర్జాతీయ దినోత్సవంగా ఒక పరిగణలోకి తీసుకొని ఎవరైతే ఆదివాసులు ఉన్నారో వాళ్ళ హక్కులు సాధించుకునే కోసము ఆదివాసీ అంతర్జాతీయ దినోత్సవం ఉంటే ప్రపంచవ్యాప్తంగా అసలు ఆదివాసులు అంటే ఎవరు? ఆదివాసులు అంటే ఆదివాసులు అంటే అడవిని నమ్ముకుని జీవించేవాళ్ళు, గిరిపుత్రులు. గిరిపుత్రులు అంటే కొండ కోనల్లో బతికేవాళ్ళు. కొండ కోనల్లో ఎవరెవరు బతుకుతున్నారు? కోయలు బతుకుతున్నారు, పెద్దలు బతుకుతున్నారు. ఇట్లా ఈ విధంగా రకరకాలుగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క చోట కొండరెట్లు ఉన్నారు, ఒక్కొక్క చోట్ల గుత్తి కోయలు ఉన్నారు. అంటే అడవిని నమ్ముకొని కొన్ని చోట్ల కొన్ని చోట్ల కొన్ని చోట్ల ఇట్లా రకరకాలుగా రకరకాల జాతుల వాళ్ళు జీవన విధానం చేసుకుంటూ వాళ్ళ రకాలుగా వాళ్ళ పంచనాలు పెంచుకుంటూ అడవిని నమ్ముకుంటూ జీవిస్తున్నారు. ఇదే రాను రాను ప్రభుత్వాలు ఏం చేసినాయంటే వీళ్ళని అడవుల నుంచి దూరం చేయాలా, ఏమి మైదాన ప్రాంతాల్లోకి పంపించాలనే ఆలోచనతోటి గతంలో కూడా ఏం జరిగింది, పెచ్చెరువు గూడాన్ని ఖాళీ చేపించి కొట్టాల చెరువు కట్టారు. తెలుసా మీకు? పెచ్చెరువు గూడాన్ని ఖాళీ చేపించి, కానీ మళ్ళీ మెల్లిగా పెచ్చెరువుకు చేరినారు జనాలు కదా. అయితే అడవిని నమ్ముకొని బతికే వాళ్ళు ఎప్పుడు అడవిని విడిచిపెట్టి పోలేరు. ఎందుకంటే వాళ్ళ జన్మ పుట్టుక అంతా దాంట్లోనే, పుట్టడము చావటము అంటే అంత సులభంగా తెగిపోదు అనమాట బంధం అనేది. కాబట్టి మీరు అడవిని నమ్ముకొని జీవిస్తూ అన్న ఆశీర్వాదం గారు చెప్పినట్టుగా మీకైతే ఏదైతే ఈ కొండ కోణంలో ఉంటూ పాములు తేళ్ళు వీటిని అధిగమించి మీ జీవన విధానాన్ని సాగిస్తున్నారో, ఈ ప్రభుత్వం తీసుకున్న చట్టాలు, ఈ స్థలం ఏదైతే ఉందో అడవి అంటే అటవీ హక్కుల చట్టం కిందికి రాదు, మేము ఎండోమెంట్స్కు అంటే దేవాదాయ శాఖకు అంటే దేవస్థానానికి అప్పచెప్పేసినాము కాబట్టి మాకు సంబంధం లేదని వాళ్ళు చేతులు దులుపుకున్నారు. ఇప్పుడు మీకు ఏమన్నా ఇవ్వాలా అనుకుంటే ఎవరు ఇవ్వాలా? ఈవో గారు ఇవ్వాలా? ఈవో గారు ఏం చేస్తున్నాడు? ఎక్కడ చిన్న గుట్ట ఉన్నా కొండ ఉన్నా కోన ఉన్నా ఏం చేస్తున్నాడు? ఎవరన్నా వచ్చి అయ్యా మేము సత్రం కడతాం, దీనికి ఇంత డబ్బులు కడతామంటే ఏమంటే ఇచ్చేస్తున్నాడు. పేదవాడు ఇల్లు కట్టుకుంటానంటే ఇచ్చే పరిస్థితి లేదు. ఉందా?
ఉందా? లేదు కదా. కాబట్టి అన్న ఆశీర్వాదం గారు చెప్పినట్టుగా మీరందరూ ఖచ్చితంగా ఐక్యంగా, వాడిపోతే నాకెందుకులే, ఈడిపోతే నాకెందుకులే, ఈడు ఎవరు పోయినా కాదు, అందరూ కలిసి ఆఖరి వరకు కూడా ఏదో ఒక సమస్య ఈ దేవస్థానాలు, దేవస్థానాలు, ఈ దేవాలయ ప్రభుత్వాలు, మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా నుంచి తరతరాలుగా వస్తున్న వ్యవసాయం దానికి ఎక్కడి నుంచి మీరు జీవనం చేసే పరిస్థితి ఏం చేసే జీవితాన్ని ప్రభుత్వం ద్వారా ఇల్లు లేకపోతే లేకపోతే జీవించేదానికి ఆదివాసులు ఆదివాసులు ఎవరు
కేవలం ఆదివాసులు
ఖచ్చితంగా భూమి ఇల్లు స్థలాలు ఎప్పుడు గ్రామకారులు కనీసం పది రోజులకు ఒకసారి సమస్యల అనే దానిపైన వీళ్ళు ఎంతవరకు ప్రయత్నం చేస్తున్నారు అనేది మీకు తెలుస్తుంది. కాబట్టి ఐక్యంగా ఉండి మీకు మీ దాంట్లో యువత ఉన్నారు, పిల్లలు ఉన్నారు, చదువుకునే వాళ్ళు ఉన్నారు. యువతకు చదువు లేకపోయినా ఇప్పుడున్న పిల్లల్ని స్కూల్లో పంపండి, అంతో ఎంతో వాళ్ళకి విద్య వస్తుంది. విద్య వస్తే మనకు ఉద్యోగాలు రావాల్సిన అవసరం లేదు. విజ్ఞానం వస్తే చాలు. విజ్ఞానం అంటే తెలివితేటలు, చదువుకుంటే తెలివితేటలు వస్తాయి, అవునా కాదా? అంతేనా పెద్ద? కాబట్టి ఖచ్చితంగా పిల్లలు ఏదో ఒక రకంగా ఉన్నదే పెట్టండి, గంజి దాపే బడికి పంపించండి, బండ్లు మాత్రం మానిపించద్దు. వాడు నాకు చేతి కింద ఉంటే కూలి పని చేస్తాడులే, పది తెస్తే పది తెస్తే పరక తెస్తే ఆ పూటకే అయిపోద్ది. అదే వాడు చదువుకొని విద్యావంతుడైన అనుకో, అవునా? మేము ప్యాంటు చొక్కా వేసుకున్నాము, కానీ మా తాత ఏం చేసిండు, గోసి ఉండేది తెలుసా ఆ విషయము. ఆయన గోసే ఉండేది మా తాతకు, మేము ప్యాంటు చొక్కా వేసుకున్నాము. అంటే మీరు కూడా మీ పిల్లల్ని చదివేయగలిగితే మీ పిల్లలు మీ ముందు ఒక స్థాయిలో నిలబడగలుగుతారు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఐక్యంగా పోరాడి మీకు కావాల్సిన హక్కులు సాధించమని చెప్పేసి మేము సవినయంగా తెలియజేసుకునే అవకాశం ఇచ్చిన మా యూనియన్కు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మరి సారు మాట్లాడుతుందిగా కోరుతున్నాను. సరే మిత్రులారా, మీ అందరికీ ఏంటంటే.